ఇరవై రూపాయల లంచం కేసులో ముప్పై సంవత్సరాల తరువాత నిర్దోషిగా విడుదల చేసింది గుజరాత్ హైకోర్టు. ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే న్యాయం చేయడంలో ఆలస్యంలో ఉన్న లోపాలను మనకు అర్థమయ్యేలా చేస్తుంది. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది babu bhai ప్రజాపతి గురించి. అహ్మదాబాద్లోని పంతొమ్మిది వందల తొంభై ఆరులో వెజల్పూర్ పోలీస్ కానిస్టేబుల్గా ఉన్న babu bhai ప్రజాపతి అతని తోటి కానిస్టేబుల్తో కలిసి గస్తీలో ఉన్న సమయంలో ఒక ట్రక్ డ్రైవర్ దగ్గర నుండి ఇరవై రూపాయల లంచం తీసుకుంటూ దొరికాడని ప్రజాపతిపై ఏసీబీ అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసింది. అహ్మదాబాద్ సెషన్స్ కోర్టు రెండు వేల మూడులో సాక్షులను విచారించడం ప్రారంభించింది. రెండు వేల నాలుగులో కానిస్టేబుల్ను దోషిగా నిర్ధారించింది. అతనికి నాలుగు సంవత్సరాల కఠిన కారాగార శిక్షతో పాటు మూడు వేల రూపాయల జరిమానా విధించింది. దీనిని అంగీకరించిన ప్రజాపతి ఆ కేసును సవాల్ చేస్తూ గుజరాత్ హైకోర్టులో అప్పీల్ చేశాడు. రెండు దశాబ్దాలకు పైగా సుదీర్ఘ నిరీక్షణ తరువాత హైకోర్టు ఫిబ్రవరి నాలుగు ప్రజాపతిని నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పిచ్చింది. ప్రాసిక్యూషన్ సాక్షుల వాంగ్మూలాలలో తీవ్రమైన తప్పులున్నాయని అండ్ కేసు దర్యాప్తు విధానంలో లోపాలున్నాయని ప్రజాపతి నియమించుకున్న న్యాయవాది నితిన్ గాంధీ వాదించారు. కోర్టు వాటిని అంగీకరించి ప్రజాపతిని నిర్దోషిగా ప్రకటించింది. నిర్దోషిగా విడుదలైన తరువాత ప్రజాపతి తన న్యాయవాదిని కలిశారు. పెండింగ్లో ఉన్న ప్రభుత్వ ప్రయోజనాలు, బకాయిల కోసం అప్లై చేసుకోవాలని సలహా ఇచ్చారు న్యాయవాది నితిన్ గాంధీ. ప్రజాపతి న్యాయవాదితో ఒక మాట చెప్పాడంట. ఇప్పుడు నా జీవితంపై ఉన్న కలంకం తొలగిపోయింది, దేవుడు నన్ను ఇప్పుడు తీసుకుంటే మంచిదని చెప్పుకొచ్చాడట. ఈ విషయం న్యాయవాది నితిన్ ఆఫీసులో ఉన్న సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. అది జరిగిన మరుసటి రోజే babu bhai ప్రజాపతి చనిపోయాడు. నిజంగా ఒక తప్పుడు కేసులో అతను ముప్పై ఏళ్ల జీవితాన్ని కోల్పోయాడు. అతను స్వేచ్ఛగా జీవించే హక్కును కోల్పోయాడు. తప్పెవరు చేశారో తెలియదు, కానీ అతనికి న్యాయం మాత్రం ఆలస్యం అయింది. ఎందుకో ఏమిటో న్యాయస్థానాలు, ప్రభుత్వాలే తేల్చాలి.